Malkajgiri parliament B J P అభ్యర్థి etela rajendhar అనుచరులు బరితెగించారు. ఈటెల అరాచకాలను బయటపెడుతున్న హుజరాబాద్ కు చెందిన దళితులపై దాడికి పాల్పడ్డారు. సోమవారం ఉప్పల్ ప్రెస్ క్లబ్ లో హుజరాబాద్ కు చెందిన దళితులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. etela rajendhar చేసిన అరాచకాలు, తమకు చేసిన అన్యాయాలను బయటపెడుతుండగా ఈటెల అనుచరులు ప్రెస్ క్లబ్ లోకి చొచ్చుకొచ్చారు. మీడియాతో మాట్లాడుతున్న వారిపై విచక్షణారహితంగా దాడి చేశారు. మీడియాకు సంబంధించిన లోగోలను ధ్వంసం చేశారు. ఆడవాళ్లని కూడా చూడకుండా తరిమి కొట్టారు. etela rajendhar అనుచరుల దాడితో అక్కడికి వచ్చిన దళిత బాధితులంతా ప్రాణ భయంతో పరుగులు తీశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు లింగస్వామి అందిస్తారు.
ఉప్పల్ ప్రెస్ క్లబ్లో etela rajendhar అనుచరులు వీరంగం సృష్టించారు. ఇక్కడ హుజురాబాద్ చెందిన కొంతమంది దళితులు తమ బాధను చెప్పుకునేందుకు ఇక్కడ ఉప్పల్లో ఓ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. అయితే ఆ ప్రెస్ మీట్లో తమ బాధ చెప్పుకొని తను etela rajendhar చేసిన అరాచకాలని, తను చేసిన అన్యాయాల్ని, తమపై పెట్టిన కేసులని వాళ్ళు మీడియాకు చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న etela rajenderకి సంబంధించిన కొంతమంది రౌడీ మూకాలు, ఈటల రాజేందర్కి సంబంధించిన అనుచరులు అంతా ఒక్కసారిగా ప్రెస్ క్లబ్లోకి దూసుకొచ్చారు. అక్కడ దూసుకొచ్చి ఒకేసారి అక్కడ మీడియాతో మాట్లాడుతున్న వారిపై దాడులు చేశారు. విచక్షణ రహితంగా వాళ్ళ చేతికి ఏది దొరికితే అది అందుకొని వాళ్ళపై దాడులు చేశారు. మా రాజేందర్పై మీరు ఇలా వార్తలు చెప్తారా, ఇలా మీరు చెప్తారా, అతనికి వ్యతిరేకంగా మీరు ఇలా మాట్లాడొద్దు అంటూ బెదిరించే ప్రయత్నం చేశారు. అయినా వాళ్ళు వినకుండా మేము ఏం చేసాం, మాకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకుంటే కూడా మేము తప్ప అని వాళ్ళు చెప్పినప్పటికీ అక్కడ వినకుండా జై బీజేపీ, జై etela rajendhar అంటూ నినాదాలు చేసుకుంటూ ఈటల రాజేందర్కు సపోర్ట్గా నినాదాలు చేసుకుంటూ అక్కడికి ఎవరైతే వచ్చారో ఆ బాధితులపైన విచక్షణ రహితంగా దాడులు చేశారు. అంతేకాదు, అక్కడ ఉన్న లోగోలు, మన మీడియాకు సంబంధించిన లోగోలన్నీ అక్కడ పెట్టి పెట్టిన లోగోలని ఆయుధాలుగా చేసుకొని వారిపై దాడులు చేశారు. తలపై కొట్టారు, ఆడవాళ్ళు మగవాళ్ళు చూడకుండా తరిమి తరిమి కొట్టే ప్రయత్నం చేశారు. అయితే ఈ దాడులు జరుగుతున్న క్రమంలో అక్కడ ఉన్న మన మీడియా ప్రతినిధులు ఇది కరెక్ట్ కాదు, ఇది సరైన పద్ధతి కాదు, ఇది ఒక వేదిక, ఇక్కడ మీడియా ప్రెస్ క్లబ్లో మీరు దాడి చేయడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఎవరైనా సరే బాధితులు ఎవరైనా ఉంటే ఇక్కడికి వాళ్ళు వచ్చి నిర్మోహమాటంగా వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకునే హక్కు ఉంటుంది. ఇలాంటి ప్రెస్ క్లబ్లో మీరు ఇలా రౌడీజంగా వచ్చి దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అక్కడ ఉన్న మన మీడియా మిత్రులు కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే ఈ ఈటల రాజేందర్ సంబంధించిన అనుచరులు మాత్రం ఆగలేదు. మీరెవరు మాకు చెప్పడానికి, మేము ఇలాగే దాడులు చేస్తాం, అడ్డొస్తే చంపుతామంటూ కూడా బెదిరించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో అక్కడ ఉన్న సీనియర్ జర్నలిస్ట్ ఆకుల శ్రీనివాసరెడ్డి ఇది కరెక్ట్ కాదని అడ్డుకోపోతే తనపై దాడి కూడా చేసినట్టు తెలుస్తుంది మనకి. తనపై దాడి చేసి నిన్ను చంపేస్తాం, నువ్వు వ్యతిరేకంగా పోతున్నావు అని చెప్పి ఆయన బెదిరించినట్లు కూడా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి మనం ఆకుల శ్రీనివాసరెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో శ్రీనివాసరెడ్డి గారు, నమస్తే అన్న.
నమస్తేనా.
అన్న, మీపై దాడి జరిగినట్టు తెలుస్తుంది ఉప్పల్ ప్రెస్ క్లబ్లో. అసలు ఎందుకు దాడి చేశారు, ఎవరు దాడి చేశారు?
దాడి చేయడం అనేది నా మీద కాదు, కానీ ముఖ్యంగా సంపత్ ఈటల బాధిత సంఘం, దళిత ఈట బాధిత అంటే ఈటల రాజేందర్ అధికారం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని తన సొంతానికి వాడుకొని ఈ దళితుల పైన కేసులు పెట్టించిండు. ఎందుకు కేసు పెట్టించిండంటే కేవలం ఈటల రాజేందర్ రెండు ఎకరాల జాగా గవర్నమెంట్ హాస్టల్లో తిని బతికిన ఆయనే ఇలా ఇరవై వేల కోట్ల రూపాయలు అన్అఫీషియల్ గా సంపాదించింది, ఎక్కడి నుంచి వచ్చినాయి, దీని మీద విచారణ జరగాలని ఓ యువకుడు హుజురాబాద్లో ఆయన క్వశ్చన్ చేసిండు, ప్రశ్నించిండు. ఏం జరిగిందో ఏమో ఒక నాలుగైదు రోజులలో ఆయన మీద కేసులు అయినాయి. కేసులు ఎట్లయినాయి అని తెలుసుకునే లోపే రౌడీ షీటర్ అయింది. అగో మా దళిత బిడ్డ మీద గిదేం పగబట్టుడు, ఈయన బీసీ బిడ్డ అంటాడు, దళిత బిడ్డ మీద పగబట్టుడు ఏందని చెప్పేసి ఆ కొంతమంది ఆయన దోస్తులు లేకపోతే ఇంకోలో క్వశ్చన్ చేస్తే వెంటనే వాళ్ళ మీద కూడా కేసులు. ఎవరు క్వశ్చన్ చేసినా రాజేంద్ర భరించడు, సహించడు, సౌండ్ భరించడు, సహించడు, ఖచ్చితంగా కేసులు పెట్టిస్తాడు, అవసరం అంటే దాడులు చేపిస్తాడు, ఇక తప్పదు అంటే మనిషిని చంపేపిస్తాడు. ఇది ఈటల రాజేందర్ మేకవన్న పులికి అసలైన నిర్వచనం ఇది. నేను ఈటల రాజేంద్ర చాలా ఏంటి మేకవన్న పులి, ఆయన పులి లోపట ఉంటుంది, బయట మేక ఉంటుంది.
బయట బయట కనిపించే అంత కాదు.
మేకనే కదా అని చేస్తే ఎవరు లేకుండా చూసి నమ్మలేస్తుంది. అది ఈటల రాజేందర్ నైజం. ఈటల రాజేందర్ ఎంతో మంది జీవితాలను ఆగం చేసి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఊర్లే ఆ ఒక ఒక యాదవ బిడ్డ గెల్లు శ్రీనివాస్ యాదవ్కు దగ్గర అని ఆ బిడ్డ మంచిగా ఉద్యమాల్లో ఉన్నాడు, ఉద్యమకారుడు.
అన్నా
అలాంటి బిడ్డ ఈటల రాజేందర్ ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సిజేరియన్స్ తక్కువ చూపించాలి, మనకు విలువ అవుతుంది, నేను ఆరోగ్య శాఖ మంత్రిని కదా, ఏం ఆపరేషన్ అయినా కూడా అది ఆపరేషన్ కానట్టు చూపించమని అడిగితే ఆయన చేయలే, నేను ఉద్యమకారుని కదా తప్పు చేయాలి సార్ అంటే నన్ను క్వశ్చన్ చేస్తావా అని ఆయన మీద తప్పుడు కేసులు పెట్టించి పోలీసులతోటి కొట్టిస్తే ఆయన మానసిక క్షోభ అనుభవించి చచ్చిపోయిండు. చచ్చిపోయిన కరెక్ట్ సంవత్సరానికి ఈటల రాజేందర్ ఎలక్షన్లో నిలబడ్డాడు. వాళ్ళ తల్లి ఏడుస్తూ ఏడుస్తూ మట్టి దుమ్మెత్తి వస్తుంది రాజేంద్ర మీద, దుమ్మెత్తి వస్తుంది రాజేంద్ర మీద. ఆ విజువల్స్ నేను ఇప్పుడు చూసినా కూడా మనసు కలక్కుమంటది.
ఈటల రాజేందర్ అరాచకాలకు, ఈటల రాజేందర్ అటువంటి ఘోరాలకు, ఆయన బీసీ బిడ్డ పేరుతోటి చెప్పే మాటలకు, చేసే పనులకు అస్సలు పొంతన ఉండదు. ఈటల రాజేందర్ గురించి తెలిసేంత వరకు ఈటల రాజేందర్ మాటలు విని ఈటల రాజేందర్ గురించి ఆ తెలియని వాళ్ళకి రాజేంద్ర ఒక లీడర్, బీసీ లీడర్. ఈటల రాజేందర్ గురించి ఎవడన్నా గట్టిగా ఒక్కసారి ప్రశ్నిస్తే రాజేంద్ర వెనుక రూపం, ఆ రక్త చరిత్రలు బయటకు వస్తాయి. అంత దారుణమైనటువంటి ఇప్పుడు సమకాలికంగా ఉన్న రాజకీయ నాయకులలో అత్యంత ప్రమాదకరమైనటువంటి అద్భుతమైన యాక్టింగ్ సామర్థ్యం ఉన్న వ్యక్తి, నాయకుడు, ఒక్క పొలిటీషియనే కాదు, బెస్ట్ యాక్టర్ ఈటల రాజేందర్. అట్లాంటి ఈటల రాజేందర్ మీద మల్కాజిగిరిలో పోటీ చేస్తా అంటే మల్కాజిగిరిలో ఈటల రాజేందర్ ఏందో తెలియాలి అని మా మీద ఏ విధంగా కేసులు పెట్టించిండు, దళితుల మీద కేసులు ఎట్లా పెట్టించిండు, యాదవులను ఎట్లా చంపించిండు, ఒక్క ఇద్దరు కాదు, ఆయన బాధిత బాధితుల సంఘం ఉంది, అంత దారుణమైనటువంటి వ్యక్తి అని బాధితుల సంఘం ఓ ప్రెస్ మీట్ పెట్టుకొని మమ్మల్ని గిట్ల గిట్ల ఇబ్బంది పెట్టిండు, జాగ్రత్త మరి ఆయనతోటి అని చెప్ప నీకు ప్రెస్ మీట్ పెడితే అట్లెట్లా పెడతారు అని జై ఈటల జై రాజేంద్ర అని ఒక్కటే దాడి, ఒక్కటే దాడి. ఇదేం దాడి? రాజేంద్ర ఎలాగో రాక్షసుడే, మీ అరాచకాలు ఏంద్ర భయం చెప్తే కూడా నా మీద దాడి చేసే ప్రయత్నం. నువ్వు రాజేంద్రను ప్రశ్నిస్తున్నావు, ఎలక్షన్ అయిపోయినాక రాజేంద్ర రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటే, నీ మీద కేసులు తెప్పిస్తామంటున్నాడు. నేను ఏం చేయాలి, వాడిని ఎటుకోవాలి?
అంటే డైరెక్ట్ డైరెక్ట్ వాళ్ళే చెప్తారన్న, రాజేందర్ ఇటు రేవంత్ ఒకటి.
నాకే నాకే చెప్తుండు రేవంత్ ఒకటే అని.
అచ్చా.
రాజేంద్ర దగ్గర కూడా పాపం రాక్షసుల దగ్గర కూడా మంచి వాళ్ళు ఉన్నట్టుగా రాజేంద్ర దగ్గర ఒక మంచి వ్యక్తి ఉన్నాడు, మిత్రుడు ఉన్నాడు. ఆయన పేరు వాడిరు పాపం, ఆయన పేరు ఆయన పేరు నన్ను ఆయన నిజంగానే కొట్టించిన నేను ఏం బాధపడను, కానీ చైతన్యాన్ని చెప్పిండు, సంపద అని చెప్పిండు. వాడు ఎవరో మరి సంపద ఎవడో తెలియదు, చైతన్య ఎవరో తెలియదు, రాజేంద్ర ఎవరు. నేను ఏ రోజు వాళ్ళను పెద్దగా అయ్యో నాకు గిట్లా గట్లా అని పోయినోని కాదు, నా బాధలు చెప్పుకున్నాను కాదు, లేకపోతే నేను ఉద్యమంలో వాళ్ళ జెండాలు మోసిన ఇదే రాజు ఈటల రాజేందర్ మంచోడేమో అనుకుని ఇప్పుడున్న టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఓడిపోయాడు ఆయన, టీడీపీ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యే నన్ను తిడతా అంటే ఈ ఆకుల శ్రీనివాసరెడ్డి ఆయనను భుజాల మీద ఎత్తుకొని, ఆయన స్టేజ్ మీద ఉంటే నేను కింద నిలబడి ఈటల రాజేంద్రను భుజాల మీద ఎత్తుకున్నా. రాజేంద్ర జిందాబాద్ అని దెబ్బలు తెరిచి చెప్పిన, రాజేంద్ర మీద ఈగ వాలితే చంపేస్తా అని చెప్పిన ఆనాడు. నీ అమ్మ ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే ఇట్లాంటి వాని కోసం నేను పనిచేసింది, ఇట్లాంటి దుర్మార్గుని కోసం నేను పనిచేసింది. ప్రజాస్వామ్యము ప్రజాస్వామ్యం అని చెప్పిన ఈటల రాజేందర్ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రెస్ క్లబ్లా ఓ దళితులు ఓ బీసీలు వచ్చి వాళ్ళ బాధను వెలగక్కుతురు, ప్రజాస్వామ్యంలో నన్ను ప్రశ్నిస్తావా అని ఆ రాచరికపు పోకడలతోటి రాజేంద్ర చేసిన ఆ దాడి చంపేసే ప్రయత్నం చేశారు. వాస్తవంగా నేను భయంకరమైన హిందుత్వవాదిని, వాళ్ళు బొట్టు పెట్టుకొని హిందుత్వం పేరుతో దాడి చేస్తారు, ఇది ఎక్కడ అన్యాయం?
అదే
నేను అసలు వింతగా అనిపించింది.
అన్న అంటే ప్రెస్ క్లబ్ లో కూడా ఈ రోజు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రెస్ క్లబ్ లో కూడా మనం ఫస్ట్ చెప్పుకోవడానికి బాధ చెప్పుకునే అవకాశం కూడా లేకుండా పోయింది.
పైగా అవకాశమే లేదు, అవకాశమే లేదు. పైగా ఒక్క టీఎస్ ట్వంటీ ఫోర్ న్యూస్ లోగానే కాదు, మీరు వీడియో చూడండి, మొత్తం నా లోగోతో కొడుతున్నాడు. T S T S twenty four news లోగోని, V six లోగోను break చేసిండు, టీ టీ న్యూస్ని బ్రేక్ చేసిండు. రాజేంద్రకు కంప్లీట్ ఒకప్పుడు ఫోకస్ చేసింది, ఒకప్పుడు కవరేజ్ చేసింది టీ న్యూస్. ఏ ఛానల్ చేయకపోయినా టీ న్యూస్ ఆయనను కడుపులో పెట్టుకొని చూసుకున్నది. ఇంకా టీ న్యూస్ లోగోని రాజేంద్ర అనుచరులు బ్రేక్ చేసిర్రు. ప్రెస్ క్లబ్ అద్దాల వాళ్ళకు కొట్టిర్రు, ప్రెస్ క్లబ్ లో కుర్చీలు కొట్టిర్రు. ఒక దళిత బిడ్డ మీద దాడియా? ఇంత ఉన్మాదంగా ఉంటుందా? రాజేంద్ర అనేటోడు మనిషి అయినా గాడిద? ఇరవై ఏళ్ళు రాజకీయంలో ఉన్నాడు కదా, ఇరవై ఏళ్ళు రాజకీయంలో ఉన్నాడు కదా, కనీసం సిగ్గుండాలి కదా. దేశంలో పెద్ద నియోజకవర్గం మల్కాజిగిరి, గా నియోజకవర్గంలో పోటీ చేస్తున్నప్పుడు మల్కాజిగిరి అంటే ఎంత గొప్ప చైతన్యవంతమైన నేల అది. ఎక్కడెక్కడల్లో దేశంలో ఎక్కడెక్కడల్లో వచ్చి ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా మల్కాజిగిరి నియోజకవర్గంలో బతుకుతుంటారు. అట్లాంటి నియోజకవర్గంలో దాడులేంది, ఆ చిల్లర ఏషాలేంది, ఆయన అనుచరులేంది, ఆయన మనిష పశువ, జర్నలిస్టుల మీద లోగోలు ఏం చేసినాయి? లోగోలకు రాజేంద్ర అంటే ఎందుకు భయపడతాడు? టీ న్యూస్ ను చూసి ఎందుకు గజగజ వణికిండు? T S twenty four news logo ఇరగొట్టేదాకా వాళ్లకు ఎందుకు మనశ్శాంతి ఇవ్వాలి? T T S twenty four news logo ఇద్దరు గట్టిగా ఉంటుంది, దాన్ని దాంతో సంపదని కొట్టుడు కానీ, కింద కొట్టుడు కానీ, ఇంకో అతన్ని కొట్టడం కానీ, లేడీస్ మీద పోయి దాడి చేసడం కానీ, T S twenty four news logo break అయినాక వానికి శాంతి దొరికింది.
జర్నలిస్ట్ లోగోలే వాళ్ళ ఆయుధాలుగా మారిపోయినాయి అక్కడ,
ఆయుధాలుగా మారిపోయినాయి. అంటే ఆయుధాలు అంటే వాళ్ళకి భయం అయిపోతుంది, అరే నీ అమ్మ ఇది ఎక్కడ T S twenty four news logo రాజేంద్రను ఎంత ఇబ్బంది పెట్టిందో ఆయనకు ఆయనకు అనుచరుల ప్రవర్తన చూసినాక నాకు అర్థమైంది. టీఎస్ ట్వంటీ ఫోర్ న్యూస్ అంటే ఎందుకు రాజేంద్ర భయపడతాడో ఇప్పుడు అర్థమవుతుంది. రాజేంద్ర గురించి నేను ఒకటి రోజు రెండు రోజులు కాదు అన్న, చాలా రోజులు చెప్తా.
అన్నా
కొన్ని రోజులు రాజేంద్ర గురించి అరే ఇలాంటి వ్యక్తినా నేను పక్కన కూర్చున్నది సిద్దిపేటలో దీక్షా దివాస్ వంటి నేను ఆయనతోటి కొంత స్టేజ్ పంచుకున్నప్పుడు, లేదంటే ఇందిరా పార్క్ల సభలలో మాట్లాడుతున్నప్పుడు రాజేంద్ర మాటలు విని అరే ఒక బీసీ నాయకుడు అని గర్వమంతో ఉప్పొంగేటోని, ఇలాంటి బేకారుగాడు ఎట్లా ఉద్యమం సాటున అటు అటు ఇప్పుడు దేవాలయ భూములు గుంజుకున్నాడు, దళితుల భూములు గుంజుకున్నాడు, మళ్ళీ హిందుత్వం అంటుండు, దేవాలయ భూములు గుంజుకుంటాడు, హిందుత్వం అంటాడు, బీజేపీ జాయిన్ చేసుకుంటాడు, దళితుల బీసీల భూములు గుంజుకుంటాడు, బీసీ బిడ్డ అని చెప్పుకుంటాడు, ఓసీ అని రెడ్డి అని వాళ్ళ ఇంట్లో అందరు రెడ్డి పెట్టుకుంటారు.
ఇంతమంది. సో ఎక్కడ అన్నా
ఇదంతా ఎక్కడ కూడా యాక్టింగ్తో నెట్టుకొస్తుంది తప్ప, ప్రొఫెషనల్గా అద్భుతమైన కమల్ హాసన్ యాక్టింగ్తో నెట్టుకొస్తుంది తప్ప వాస్తవంగా ఆయన మానవత్వం కానీ రాజకీయ తత్వం కానీ ఏమీ లేని ఒక నీచుడు, అధముడు ఈటల రాజేందర్.
సో ఎక్కడ నిజాలు బయటపడతాయన్న భయంతోనే ఈ దాడులు చేయించవచ్చు అనుకోవచ్చు మనం.
అంతే, వెరీ క్లియర్ రా. ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతారు వాళ్ళు
ఎందుకంటే ఎలక్షన్స్ ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్నప్పుడు ఈ ప్రజలు ఎక్కడ దీన్ని రిసీవ్ చేసుకొని ఎక్కడ నాకు ఓడగొడుతున్న భయంతో ఈ రకంగా దాడులు చేయించమని అనుకోవచ్చు కదా.
అంతే కదా. ఇప్పుడు రెండు సార్లు ఓడిపోయిండు, రెండు సార్లు ఓడిపోయిండు, జనం కర్ర కాల్చి వాత పెట్టారు, సొంత నియోజకవర్గంలో ఓడగొట్టిరు.
అవును.
గజ్వేల్ల కేసీఆర్ మీద డాంబికాలు కొడితే ఆడ చెంపవాళ్ళ కొట్టిరు, హుజురాబాద్లో మెడల్ ఇరిగి కొట్టిరు. ఈయనకు అర్థమైతే లేదు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి అని చెప్పి ఏదో ఒకటి చేస్తే బాగుంటుందని ఇట్లా భయపట్టిస్తే వేరే వాళ్ళు ఎవరు ప్రశ్నించరు. మల్కాజిగిరి వాళ్ళు ఎందుకు ప్రశ్నిస్తారు? ఇక ఆల్రెడీ ఎవరెవరినో కొట్టిరట అని ఒక భయం ఉంటుంది అనుకుంటారు. మరి వి సిక్స్ వాళ్ళు కూడా ఇలా స్పందించాలి. వి సిక్స్ లోగోను వాళ్ళు కొట్టిరు, వి సిక్స్ వాళ్ళు స్పందించాలి. టీ న్యూస్ చూస్తే పాపం టీ న్యూస్ను ఆ మైక్ పట్టుకున్నప్పుడన్నా రాజేంద్ర అనుచరులకు సిగ్గుండాలి. ఎందుకంటే వాళ్ళు కూడా దొంగలే కదా. రాజేంద్ర అనేటోడు టీఆర్ఎస్ పార్టీని నమ్మించి వంచించి హుజురాబాద్ ప్రజల్ని మోసం చేసి గెలిచినట్టుగా వాళ్ళ అనుచరులు కూడా గదే పరిస్థితి ఉన్నట్టుంది. జర్నలిస్టుల మీద దాడి చేయడానికి, లోగోలను బ్రేక్ చేయడానికి సిగ్గనిపించలేదా? ప్రెస్ క్లబ్లో కుర్చీలు వాళ్ళకి కొడతారా? ఎంత దారుణం ఇది, ఎట్లా మనం అర్థం చేసుకోవచ్చు? మీరు ఒకసారి ఆలోచించండి. తెలంగాణ సమాజం ఆలోచించాలి, లేకపోతే ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది రాజేంద్ర పుణ్యాన.
ఓకే అన్న, thank you అన్న, thank you very much.